అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎలా ఉంది అత్తమ్మ షాప్? ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని చిన్న స్మైల్తో అడిగింది. దానికి తోడు కాలు మీద కాలేసుకొని. బాగుందమ్మా. కోడలు తీరు గమనిస్తూనే, అమ్మమ్మ మా అత్తమ్మ వాళ్ళకి కాఫీ తీసుకొనిరా, ఇప్పుడు మళ్ళీ సైట్ దగ్గరికి వెళ్ళాలి కదా, ఇక్కడే టిఫిన్ కానిచ్చేస్తాం, ఏమంటారండి? అవునమ్మా ఇక్కడే టిఫిన్ చేద్దాం. లేదురా మేము టిఫిన్ చేసే బయలుదేరాం, మాకేమీ ఆకలిగా లేదు అంది కాంతమ్మ. ఎప్పుడో ఉదయం అనగా చేశారు, ఇప్పుడు ఆకలి లేదంటే ఎలా అమ్మా, దుర్గమ్మ తీసుకునిరా అని ఆర్డర్ పాస్ చేశాడు శ్రీను. తెచ్చాను బాబు అని పింగాణి ప్లేట్లో టిఫిన్ పెట్టి తీసుకొచ్చింది దుర్గమ్మ. ముందుగా సిరి దగ్గరకు వచ్చింది, తన మనవరాలు స్టేటస్ ఏంటో చూపించాలి అని. అమ్మ సిరి తీసుకో. వద్దమ్మమ్మ తినేసి వచ్చాం, నాకు కాఫీ సరిపోతుంది చాలు, ఇప్పుడు టిఫిన్ అంటే నా వల్ల కాదు అంటుంది. అవునా, సరే బాబు వంశీ నువ్వైనా తిను. నాకేం వద్దు దుర్గమ్మ, తినేసే వచ్చాం. పోనీ అమ్మమ్మ కాఫీ కప్స్ ఉన్నాయి కదా, వాటిలో కాఫీ పోయి, ఆకలిగా లేదంటున్నారు కదా అని పైకి లేచి కప్స్లో కాఫీ పోసి గర్వంగా సిరి ముందుకొచ్చి, తీసుకో సిరి కాఫీ, నాకు కప్పు అవసరం లేదక్క, గ్లాస్ అయితే నాకు కంఫర్ట్గా ఉంటుంది. నువ్వు అసలు కప్లో కాఫీనే తాగలేదా? వెటకారంగా నవ్వుతూ అడిగింది. నేను చిన్నప్పటి నుంచి కాఫీ కప్లోనే తాగానక్క, నా జీవితంలోకి మా వారైతే ఎప్పుడు వచ్చారో అప్పుడే ఆయనతో పాటు గ్లాస్తో కాఫీ తాగడం అలవాటైంది, అందుకే కప్పొద్దు అంటున్నా. మెల్లిగా చెప్పిన ఆ మాటలు ఎందుకో నళినికి నచ్చలేదు. ఇప్పుడు కప్పులో తాగినంత మాత్రాన అరిగిపోవు సిరి, అయినా ఇప్పుడు మేము కప్ స్టీల్లోనే టీ కాఫీ తాగుతున్నాం, గ్లాసులో తాగే అలవాటు మానుకున్నాం. మన పొజిషన్ మారినప్పుడు మన అలవాట్లు కూడా మార్చుకోవాలి కదా. మనం నలుగురిలో ఉన్నప్పుడు కాస్త రిచ్గా ఉండాలి, అప్పుడే మనల్ని అందరూ గౌరవంగా చూసేది. ఏమాత్రం కూడా నీకు తెలియదా? మాటల్లో వ్యంగ్యం చోటు చేసుకుంది. ఎందుకు తెలియదక్కా, నాకు మా నాన్నగారు నేర్పించింది ఒక్కటే, ఎంత ఉన్నా ఒదిగి ఉండటం. సేమ్ నాన్నలో చూసిన గుణమే మా వారిలో చూశాను. ఉన్నప్పుడు ఒకలా లేనప్పుడు ఒకలా ఉండటం కాదక్కా, మనం ఎప్పుడూ ఒకేలా ఉండాలి. ఇంకా గౌరవం అనేది మన నడవడిక, మంచితనం, మాట తీరుని బట్టి అవే వస్తాయని చిన్నగా నవ్వుతూ చెప్పి సిరి మాటలకి నళినికి ఒళ్ళు మండిపోయింది. పెద్ద కోడలి మాటలన్నీ వింటున్న కాంతమ్మ సిరి మాటలకి గర్వంగా చూసింది. అది నా కోడలంటే అని మనసులోనే సిరిని మెచ్చుకోలుగా చూసింది. అమ్మ సిరి కప్పులో తాగే అలవాటు లేదంట, కాస్త గ్లాస్ తీసుకొనిరా. సిరి కాదు మా అందరికీ గ్లాసులోనే కాఫీ ఇవ్వండి. ఈ కొత్త అలవాట్లు మాకు వద్దు. అలవాటు లేని వాటితో తాగితే చేతులతో పాటు మూతి కూడా కాలుతుంది. ఆ తర్వాత బాధపడాల్సిన మనమే అని కాంతమ్మ అనగానే నళిని మొహం తిప్పుకుంది. ఆ మాటలు తన కోసమే అంది అని. ఈవిడ గారు ఎప్పుడూ అంతే, నా మీద పడి ఏడుస్తుంది అనుకుని గ్లాస్లో కాఫీ పోసి ముగ్గురికి ఇచ్చింది. కానీ తను మాత్రం కప్ తీసుకుని శ్రీనుకు కూడా కప్పిచ్చింది. కొడుకు కోడలు ఇద్దరు ఇంతలా మారుతారని ఊహించిన కాంతమ్మ మనసులోనే బాధపడింది. ఎన్ని రోజులు ఈ బడాయో అనుకుని కాఫీ తాగింది కాంతమ్మ. అమ్మ రండి అంటూ సైట్ దగ్గరికి వెళ్ళగా, ఎందుకు అన్నయ్య సైట్ అంటున్నారు, నీకు తెలియదు కదా వంశీ, మీ అన్నయ్య మొన్ననే సైట్ కొన్నారు అని నళిని అనగానే వంశీ సిరి కాంతమ్మ ఆశ్చర్యపోయాడు. ఏంటన్నయ్య సైట్ కొన్నావా? అవునరా, డబ్బులు నా దగ్గర లేవు కానీ తక్కువ రేటుకు వచ్చిందని ఇక్కడే ఇంతకు ముందు వచ్చారు కదా సేటు గారు, అప్పు ఇస్తే కొన్నాను. సైట్ కొనేంత డబ్బు నా దగ్గర ఎక్కడ ఉంటుందిరా, ఏదో ఆ దేవుడి పుణ్యమా అని దుర్గమ్మ కూడా నాకు సాయం చేసింది. అప్పు చేసి సైట్ కొన్నానని ఆనందపడాలో లేదంటే కష్టపడి అప్పు తెచ్చి మళ్ళీ ఇంటికి కావాల్సిన పెట్టుబడి అంతా మళ్ళీ అప్పు చేయాలని బాధపడాలో అర్థం కావటం లేదురా అని వాపోయాడు. శ్రీను యాక్టింగ్ మాటలకి నళిని మనసులోనే మురిసిపోయింది. నాకు తెలుసండి, ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో మీకు బాగా తెలుసు. అంతేకాదు ఇంటి గుట్టు కూడా బయటికి రాకుండా మా దగ్గర ఏమీ లేదంటూనే లక్షలు లక్షలు పోగేసి మీ తెలివి ఎవరికి ఉంటుంది? ఓరిని మీ అమ్మ, 50,000 నా దగ్గర 1,00,000 రూపాయలు అప్పనంగా తీసుకొని సైట్ కొని అప్పు చేసుకున్నానని బిల్డప్ ఇస్తావా? చూస్తుంటే వీడేం తక్కువ మెతక మనిషి కాదు, అరచేయి చూపించి మోచేయి నాకించే రకం. మాటలతో పెదాల మీదే బూరెలు వండుతున్నాడు. పెద్ద లోతుగుడ్లోడు వీడు, తడిగుడ్డతో గొంతు కోసే రకం మనసులోనే అనుకుంది దుర్గమ్మ. శ్రీను అల్లిన కథకి షాక్ అయ్యి, ఏంటన్నయ్యా కనీసం ఇలా సైట్ కొన్నట్టు ఒక మాట అయినా చెప్పలేదు. చెప్పాలనే అనుకున్నాను కానీ టైం కుదరలేదు. దానికి తోడు మీ వదిన అంది, చెప్పడం కంటే మీ అందరికీ సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుందని. అవును వంశీ బాబు, మీ అన్నయ్య స్థలం కొన్నాడని వినటం కంటే కళ్ళారా చూస్తేనే కదా బాగుంటుంది, అందుకే ఈ విషయం చెప్పలేదు. నవ్వుతూ ముందుకొచ్చి ఫంక్ని చెవి వెనక మెలిపెట్టి పెదవులు తడి చేసుకుని అందంగా నవ్వింది. పోనీలే అన్నయ్య, దూరంగా ఉన్న స్థలం షాపు కొన్నావు, నిజంగానే చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇల్లు కూడా బాగా కట్టుకో అన్నయ్య. నువ్వు ఉన్నా కదా వంశీ, నీ చేతే ఇల్లు కట్టించుకునేది. అయినా ముందు చేసిన అప్పు తీర్చాలి కదా. దీనంగా మొహం పెట్టింది నన్ని. మొగుడే అనుకుంటే పెళ్ళాం ఇంకా నటజీవి, సరిపోయారు ఇద్దరు ఇద్దరు అనుకుని సిరి మెడలో వేస్తున్న నల్లపూసల తాడు చూసి, అమ్మ సిరి ఎంతో ప్రేమగా పిలిచింది దుర్గమ్మ. ఏంటమ్మమ్మా నీ మెడలో ఆ నల్లపూసలతాడు గోల్డ్నా? ఆ మాటకి అందరూ సిరిని చూశారు. కాదమ్మమ్మ, రోల్ గోల్డ్. అదేంటి మీ నాన్నగారు మీకు మీ ఆయనకి బంగారం పెట్టారు కదా, బంగారం పెట్టుకుని రాలేదే అది అంటూ సిరి మాట్లాడేలోపే కొందరు చూపు బుద్ధి ఎలాంటిదో తెలియదు కదా, అందుకే బంగారం పెట్టుకుని రాలేదు. పదునుగా వచ్చిన వంశీ మాటకి ఆ మాటకి దుర్గమ్మ ముఖం మాడిపోతే సిరి మనసులో భయం చోటు చేసుకుంది. ఎందుకో దుర్గమ్మ అందరి ముందు బంగారం కోసం అడిగేసరికి సిరి మనసుకి ఏదోలా అనిపించి భయంగా వంశీని చూసింది. వంశీ మొహం చూస్తేనే అర్థమవుతుంది ఎంత కోపంగా ఉన్నాడో. వంశీ మాటకి తనలో తానే నలిగిపోయినా దుర్గమ్మ పైకి మాత్రం నవ్వుతూ, అంతేలే బాబు, నిజంగానే ఎవరికల్లు ఎటువంటివో తెలియదు కదా అని దుర్గమ్మ అనగానే ఈలోపు నళిని తన వంకర బుద్ధితో ఆలోచిస్తూ, మీ మామగారు బంగారం పెట్టారని కనీసం నువ్వైనా మీ అన్నయ్యతో ఒక మాటైనా ఎందుకు చెప్పలేదు వంశీ? అంత పరాయి వాళ్ళం అయిపోయామా? మాటల్లో విషయం అంది సూటిగా సిరిని తాకింది. మీరు షాప్ పెడుతున్నట్టు సైట్ కొన్నట్టు మాకైనా ఒక మాట చెప్పారా వదినా? సూటిగా అడిగాడు వంశీ. ఆ మాటకి నళిని చెంప చెల్లుమనిపించింది. అది వంశీ మేమంటే సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు, అందుకే విషయం దాచామని తెలివి ప్రదర్శించింది. మేము కూడా సేమ్ వదినా, మీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు, కానీ మేము చెప్పకముందే మా అమ్మ మీకు అన్నీ చెప్పింది కదా. వంశీ మాటలకి కాంతమ్మ చిన్నగా నవ్వింది. కానీ సిరి మాత్రం తలదించుకుని తనలో తానే బాధపడింది. ఇప్పుడు వంశీ మాటలు తనకి బాగా ఎక్కాయి. తన భర్త ఎందుకు ఇంటి కుట్టి ఎవరికి చెప్పొద్దన్నాడు. మరిది మాటలకి ఇంకా విషయం కదిలించలేదు నళిని. ఎందుకంటే వంశీ కోసం తనకి బాగా తెలుసు, ఏదైనా ముఖం మీదే మాట్లాడతాడు. సరే సరే ముందు పదండి సైట్ చూద్దురని శ్రీను కదిలించడంతో అందరూ బయటికి వచ్చారు. కొద్ది దూరం ముందుకు నడిచి తన కొన్న భూమి చూపించాడు. సైట్ చూసిన కాంతమ్మ మొహం వెలిగిపోయింది. తన అన్నయ్య సంసారం ఇలానే ముందుకు సాగాలనుకుని ఎంతగానో సంతోషించాడు వంశీ. సూపర్ అన్నయ్య, ఇల్లు బాగా పెద్దది వస్తుంది. అవును తమ్ముడు అని శ్రీను మాటలు మొదలు పెడితే నళిని చిటపటలాడుతూ సిరిని చూపించి వంశీ దగ్గర నిలబడి వాళ్ళ బావగారి మాటలు వింటుంది. కానీ దారంట పోతున్న అందరూ సిరి చీర కోసం అందం కోసం పొగిడేసరికి నళిని తట్టుకోలేకపోయింది. ఏంటి శ్రీను మీ తమ్ముడు మరదలా? పొలం నుంచి వస్తున్న పెద్దవాడు అడిగింది. అవునండి, షాప్ ఓపెనింగ్ కదా, ఇద్దరు వచ్చారని పరిచయం చేశాడు. చూడు చక్కని జంట, నిజంగానే చాలా అందంగా ఉన్నావమ్మా, నీ చీర కూడా చాలా బాగుంది, ఎందుకైనా మంచిది ఇంటికి వెళ్ళగానే దిష్టి తీయించుకోండి అని చెప్పి ఆవిడ వెళ్ళగానే వంశీ సిరి ఇద్దరూ నవ్వుకున్నారు. ఏంటి నేనైతే అందంగా రెడీ అయినా ఒక్కరితి నన్ను చూడదేంటి? తన అమ్మమ్మ దగ్గర విసుక్కుంది. ఊరుకో, నీ అందం నచ్చాల్సిన వాళ్ళకి నచ్చింది, ఇంకేంటి నీ బాధ అంటుంది. ఇంకా ఉంది.